అందరికీ నమస్తే అండి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు దర్యాప్తు దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. రెండు వేల ఇరవై జూలైలో సిబిఐ దర్యాప్తు మొదలైంది. ఇది రెండు వేల ఇరవై ఐదు నవంబరు, అంటే ఐదేళ్ళు దాటింది. ఇంకా కొలిక్కి రాలేదు, క్లైమాక్స్ అయితే రాలేదు. ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఎందుకు చేశారు, ఏ విధంగా చేశారు, ఇదంతా కూడా కోర్టుకు ఫైనల్ నివేదిక ఇవ్వాల్సి ఉంది సిబిఐ. అయితే ఈ కేసులో ఆల్రెడీ కొన్ని అరెస్టులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వ్యక్తులు, వైఎస్ ఫ్యామిలీలో కీలకమైన వ్యక్తులు అరెస్టులు జరిగాయి, వాళ్ళ సన్నిహితుల అరెస్టులు జరిగాయి, వాళ్ళ కాల్ రికార్డులు, వాళ్ళ గూగుల్ టేక్అవుట్ లొకేషన్లు అన్నీ మ్యాచ్ అయ్యాయి. వైసీపీలో అత్యంత కీలకంగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితుడిగా వారి సోదరుడైన అవినాష్ రెడ్డి గారి అరెస్ట్ వరకు కేసు వెళ్ళింది, కానీ అరెస్ట్ కాలేదు. కానీ అవినాష్ రెడ్డి గారి తండ్రి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయింది. అవినాష్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు అరెస్ట్ జరిగింది. ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు ఎందుకు పిలవట్లేదు? అది సునీత గారి వాదన. సునీత గారు ఈ కేసును త్వరగా విచారణ పూర్తి చేయండి, ఈ కేసులో ఇంకా అనుమానితులను ఎందుకు వదిలేస్తున్నారు, ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు సమాచారం వెళ్ళింది, ఆయనకు ఎవరు చెప్పారు, అప్పుడు ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు, అసలు ఆయనకి ఏం తెలుసు? ఎర్లీ మార్నింగ్ రెండున్నర మూడు గంటలకు జరిగింది వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఆ సంఘటన. ఎర్లీ మార్నింగ్ మా రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తేదీ తెల్లవారుజామున జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఫోన్ వెళ్ళింది, ఎవరు ఫోన్ చేశారు, ఫోన్ చేసి ఏమని చెప్పారు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రియాక్ట్ అయ్యారు, ఆయన ఎందుకు సిబిఐ విచారణ కావాలని అడిగారు, మళ్ళీ ఆ తర్వాత ఆయన ఎందుకు సిబిఐ విచారణ అవసరం లేదని పిటిషన్ వాపస్ తీసుకున్నారు, ఈ ఓవరాల్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, సాక్షి మీడియాలో ఎందుకు గుండెపోటని రాశారు, ఇవన్నీ కూడా ప్రశ్నలు. అసలు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు పిలవట్లేదు, ఆయన్ని ఎందుకు విచారించట్లేదు, అట్లీస్ట్ సాక్షిగా అయినా సరే ఆయనను విచారణకు పిలవాలి కదా అనేది సునీత గారి వాదన. సో అందుకు ఆమె మీరు ఎవరెవరైతే నిందితులు ఉన్నారో, ఎవరెవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో, ఎవరెవరి అయితే ఆరోపణలు ఉన్నాయో, ఎవరెవరికి ఇంకా విషయం తెలుసో వాళ్ళని సాక్షులుగా అయినా పిలవండి, నిందితులుగా అయినా చేర్చండి, ఈ కేసు విచారణ త్వరగా పూర్తి చేయండి, న్యాయం చేయండి నా తండ్రి కేసులో అని సునీత గారు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద వాదనలు జరుగుతున్నప్పుడు సునీత గారికి వ్యతిరేకంగా మరో పిటిషన్ దాఖలైంది సిబిఐ కోర్టులో. అసలు దీనిలో సునీత గారి ఉద్దేశాలు వేరే ఉన్నాయి, ఆమె రాజకీయ ఉద్దేశంతో ఈ కేసును వాడుకుంటున్నారు, రాజకీయ వ్యతిరేకులకు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యతిరేకులకి ఈ కేసు ఉపయోగపడేలా చేస్తున్నారు, కాబట్టి అసలు వాళ్ళ పాత్ర మీద కూడా విచారణ జరగాలి, దర్యాప్తు జరగాలని చెప్పి మరో పిటిషన్ దాఖలైంది. దీంతో ఈ నిన్న కీలకమైన వాదనలు జరిగాయి అన్నమాట. సో ఓవరాల్గా ఈ వాదోపవాదాలు ఎలా ఉన్నాయి అనేది పక్కన పెడితే మనం సాధారణ పౌరులుగా మనకు కావాల్సింది ఏంటంటే, అక్కడ చనిపోయింది ఒక మాజీ మంత్రి అండ్ ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయాన తమ్ముడు, మరో మాజీ ముఖ్యమంత్రికి స్వయాన చిన్నాన్న. సో ఆయన కేసులోనే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అత్యంత సంచలనంగా మారిన ఆయన కేసులోనే, దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ దర్యాప్తులోనే ఐదున్నరేళ్ళు గడిచినా సరే ఇంకా ఫైనల్కు వెళ్ళలేదంటే, ఇంకా దర్యాప్తు పూర్తి కాలేదంటే, ఇంకా హంతకులు బయట స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇంకా ఎవరికి రక్షణ ఉన్నట్టు, ఇంకా ఎవరు సేఫ్గా ఉన్నట్టు, దర్యాప్తు సంస్థలు ఏం చేస్తున్నట్టు, వ్యవస్థలు ఏం చేస్తున్నట్టు? అది ఇక్కడ సామాన్య పౌరులు ఆలోచించాల్సిన అంశం. ఇక్కడ సునీత గారి కోణమో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కోణమో లేదంటే ఈ ఇవన్నీ మనం పక్కన పెట్టేద్దాం. మనకు కావాల్సిన దర్యాప్తు జరగాలి. సిబిఐ ఎందుకు భయపడుతుంది? అప్పట్లో రెండు వేల ఇరవై ఒకటి ఆ టైంలో సిబిఐ విచారణ దూకుడుగా ఉండడంతో అప్పుడు సిబిఐ ఎస్పీగా ఉన్న రామ్ సింగ్ మీద అండ్ కొంతమంది సిబిఐ అధికారుల మీద కడప కడపలో కేసు నమోదైంది. అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ మీద ప్రెజర్స్ వచ్చాయి కాబట్టి వాళ్ళు దర్యాప్తులో ముందుకు వెళ్ళలేకపోయారు, దూకుడుగా వెళ్ళలేకపోయారు. కానీ ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఉంది కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూటమి గవర్నమెంటేగా రాష్ట్రంలో అధికారంలో ఉంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసుని సిబిఐ దూకుడుగా దర్యాప్తు చేస్తే ఎవరు ఆపుతారు, ఎవరు అడ్డుకుంటారు? అందులో నిజానిజాలు తెలియాలి కదా, తెలుసుకోవాలి కదా. సో ఇక్కడ ఈ ఓవరాల్ వ్యవహారంలో చంద్రబాబు గారే కదా మొదటి నుంచి ఆరోపణలు ఎదుర్కొంటుంది. చంద్రబాబు గారు అండ్ లోకేష్ గారే కదా నారాసుర రక్తచరిత్ర అని చెప్పి సాక్షిలో రాసింది. చంద్రబాబు గారు చంపించేశారనే కదా సిబిఐ విచారణ కావాలని చెప్పి డ్రామాలు ఆడింది. మరి ఇప్పుడు చంద్రబాబు గారే సీఎంగా ఉన్నప్పుడు, కేంద్రంలో కూడా భాగస్వామిగా ఉన్నప్పుడు ఆయనకు కూడా బాధ్యత ఉంది కదా, ఈ కేసులో వాస్తవం ఏంటి అనేది ట్రాన్స్పరెంట్గా బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా. పారదర్శకత ఎక్కడుంది? వ్యవస్థల్లో ఎక్కడుంది? పాలనలో ఎక్కడుంది? దర్యాప్తు సంస్థల్లో పారదర్శకత ఎక్కడుంది? జవాబుదారీతనం ఎక్కడుంది? ఈ కేసు ఇంకా కొనసాగుతూనే ఉంది. సునీత గారి అనుమానాలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అంటే సీఎం, ఆయన్ను విచారించేంత ధైర్యం సాహసం ఎవరో చేయకపోవచ్చు. అట్లీస్ట్ ఇప్పుడు ఆయనకు నోటీస్ ఇచ్చి ఒక సాక్షిగా పిల పిలవచ్చు, అది పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. ఆయన ఏదో దీనిలో దోషిగా చేర్చమనో నిందితుడిగా చేర్చమనో ఎవరు అడగట్లేదు, సునీత గారు కూడా అడగట్లేదు. అసలు ఆయనకి ఏమి ఇన్ఫర్మేషన్ తెలుసు, అసలు ఆయనకి ఎప్పుడు ఫోన్ వెళ్ళింది, ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు, ఆయన ఎందుకు సిబిఐ విచారణ కావాలని అడిగారు, మళ్ళీ సిబిఐ విచారణ అవసరం లేదని ఆయన ఎందుకు మళ్ళీ కోర్టు నుంచి వాపస్ తీసుకున్నారు. సో ఇవన్నీ ఆయన అడగండి, ఆయన దగ్గర నుంచి సమాచారం రాబట్టి కేసును ఇంకా ముందుకు కదిలించండి అనేది సునీ సునీత గారి వాదన. ఆ వాదన నిజమే కదా, లీగల్గా లాజికల్గా ఎలా చూసినా. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్ అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లి అని. సో the వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా ఒక ఇరవై రకాల పైగా లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు అండ్ మఖానా సీడ్స్, మఖానా, అలాగే బాదం, జీడిపప్పు, multi fruit, multi dry fruits, multi seeds, multi grain, ఇలా డిఫరెంట్ డిఫరెంట్. అలాగే గోధుమ, రవ్వ, నువ్వులు అవి కూడా ఉంటాయి. సో మీకు ఏం కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో free delivery and ten percent discount కూడా. లడ్డూలతో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన జంతికలు, మురుగులు, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ప్లస్ కంప్లీట్ హెల్దీ బెనిఫిట్స్ అనమాట. ఇవి కూడా తినొచ్చు, వీళ్ళ దగ్గర ఉంటాయి, బుక్ చేయొచ్చు. వీటితో పాటు కొన్ని పొళ్ళు ఉంటాయి. ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, అంటే apple beetroot carrot powder and amla beetroot carrot powder. Multiple బె బెనిఫిట్స్ అండి వీటి వలన. ప్రోటీన్ పౌడర్ వలన, ఏబీసీ పౌడర్ వలన and amla beetroot carrot powder వలన, డ్రై డేట్స్ పౌడర్ వలన మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్. వీటితో పాటు వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉంటాయి, రకరకాల కారపొళ్ళు ఉంటాయి. మీకు ఏం కావాలన్నా సరే వీళ్ళ దగ్గర మెనూ తీసుకోండి. Triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ ఉంది అండ్ అందరికీ కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అప్లై అవుద్ది. Thank you.